నమస్తే అండి. The most powerful excellent universal facts, universal lifestyle, money secrets five days online classes one nine twenty five నుండి స్టార్ట్ అవుతున్నాయి. Time five A M to six A M. డబ్బు క్రియేట్ చేసే మాయా, నెగిటివ్ ఎనర్జీ, ఎమోషన్, డబ్బు యొక్క మనసు, మనస్తత్వం, డబ్బు పట్ల ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలి, ఎలాంటి ఎమోషన్ కలిగి ఉండాలి అనే అద్భుతమైన విషయాలు ఈ క్లాసుల్లో వివరించబడతాయి. మీరు బిజినెస్ చేస్తున్నా, బిజినెస్లో అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్ చేసినా, స్టాక్ మార్కెట్స్లో డబ్బు పెట్టుబడి పెట్టినా నష్టపోతున్నా, ఎందుకు నష్టపోతున్నారు, ఎలాంటి ఎమోషన్స్ ఇలాంటివి క్రియేట్ చేస్తున్నాయి అనే అద్భుతమైన విషయాలు తెలుసుకోండి. Demo class thirty eight twenty twenty five, time eight P M. వివరాల కోసం సంప్రదించవలసిన phone number seven seven zero two five triple eight zero six. Thank you.